Gruhabalam అంశానికి స్వాగతం. దిశల యొక్క ప్రభావరీత్యా ఆ దిశలలో సంభవించేటువంటి లోపాలు గృహబల తత్వంలో ఎటువంటి సత్ఫలితాలు లేక విపత్కర ఫలితాల్ని ప్రసాదిస్తాయో అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకోవాల్సింది. ఉత్తర దిశకు గ్రహం బుధుడైనప్పుడు అధిపతి బుధుడుగా ఉంటాడు కాబట్టి ఈ దిశలో గనక ఎటువంటి లోపం ఉన్నప్పటికీ ఆ ఇంటిలో నివసించేటువంటి వాళ్ళు వివేకాన్ని కోల్పోవటం, తరువాత ఇష్టమొచ్చినట్టుగా ప్రవర్తించటం, ధనాన్ని ధారాపాతంగా ఖర్చు చేయటం, మానసిక అశాంతికి గురి కావటం లాంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతాయి. ఉత్తర దిశ లోపభూయిష్టం లేకుండా చూసుకున్న ఇల్లు సర్వ విధాల శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఏర్పరుస్తుంది. ఉత్తర గోడకు చక్కటి అద్దాన్ని గనక తగిలించినట్లయితే అది అత్యంత శ్రేయోదాయక సత్ఫలితాన్ని కలిగిస్తుంది అనే విషయాన్ని కూడా మరొక్కసారి అందరూ గుర్తు తెచ్చుకోవాలి. అంతేకాకుండా vastu లోపం కనుక ఉన్నట్లయితే, అంటే దక్షిణం కన్నా ఉత్తరంలో తక్కువ ఖాళీ స్థలం ఉండటం, దక్షిణం కన్నా ఉత్తరం మెరకగా కనుక ఉన్నట్లయితే చాలా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఏది ఏమైనప్పటికీ దిశాధిపతుల యొక్క ప్రభావం ఆ యొక్క గృహంలో విశిష్టవంతమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది అనే విషయమే ముఖ్యం. ఆగ్నేయానికి గ్రహం శుక్రుడవుతాడు. అధిపతి అగ్ని, ఆయన యొక్క వాహనం మేక. శుక్రుడు కుటుంబ బాంధవ్యాలకి, స్త్రీ పురుషుల యొక్క అవినాభావ అనురాగ బంధాలకి, విలాసవంతమైనటువంటి జీవితానికి, కళలకు, కళ్యాణానికి కూడా చిహ్నంగా కనిపిస్తాడు. అగ్ని పవిత్రవంతమైనది కాబట్టి అయితే నాశనానికి కూడా ఇది చిహ్నంగా కూడా ఉంది. మేక అనేటువంటిది బలి పశువు. ఇక్కడ ఆగ్నేయ లోపం మనిషిని బలి పశువుని చేసి నాశనం చేస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి. ఇంట్లో తగాదాలకి కారణం ఆగ్నేయంలో లోపం ఉండటం వల్లే అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. పంటికి సంబంధించిన బాధలు, తలకు సంబంధించిన నొప్పులు, కీళ్లకు సంబంధించినటువంటి నొప్పులు, ఇవన్నీ కూడాను అరికాళ్ళు మంటలుగా ఉండటం మొదలైనవన్నీ కూడా ఆగ్నేయంలో లోపం ఉండటమే కారణం. భార్యాభర్తల మధ్య వివాదాస్పద ధోరణి రావటం, ఇంట్లో ఊహించకుండానే తగాదాలు జరగటం, మనస్సు వికలమై లేనిపోని భావన తత్వంలో ఆ యొక్క ప్రభావం చేత జీవితాన్ని అంతం చేసుకోవటం లాంటి సంఘటనలు కూడా ఆగ్నేయంలో ఉన్నటువంటి లోపం కారణం అని చెప్పేసి గుర్తెరగాలి. ఆగ్నేయ దోషం అష్టదరిద్రాల్ని కూడా ప్రసాదిస్తుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఆగ్నేయంలో ఎటువంటి దోషాలు లేకుండా చూసుకోవటం గృహబల వాస్తుశాస్త్రంలో చాలా విశిష్టవంతమైన తత్వం అని అర్థం చేసుకోవాలి. తలచిన పనులు కాకపోవటం, మనిషి బాధకు గురై ఉన్మాదిగా మారటం, ఇవన్నీ కూడా ఆగ్నేయ దోషం వల్లే జరుగుతాయి. ఆగ్నేయ లోపం అంటే ఆగ్నేయం పల్లంగా కానీ, గొయ్యి లేక నుయ్యి ఉండటం కానీ, తూర్పు ఆగ్నేయంలో ప్రహరీ గేటు కానీ, అదే దిశలో ఇంటికి ద్వారం కానీ ఉండటం, తూర్పు ప్రహరీకి ఆనించి మెట్లు కానీ ఉపగృహం కానీ వేయటం, ఇవన్నీ కూడా దోషభూయిష్టమైన ప్రభావాన్ని ఇస్తాయి. ఇక నైరుతి అనగానే ప్రతి వారికి కూడా ఈ గ్రహం రాహువు కేతువు యొక్క ప్రభావాన్ని ఇస్తుంది కాబట్టి దీనికి అధిపతి నిరతుడు అనేటువంటి రాక్షసుడుగా ఉంటాడు. వాహనం మనిషి యొక్క శవం. రాహువు కేతువు అనేటువంటి ఈ యొక్క తత్వం ఆకస్మికవంతమైనటువంటి ప్రమాదాలకు, అకాలవంతమైనటువంటి మరణాలకు సంకేతంగా ఉంది. నిరతుడు ప్రాణాలు తీసేటువంటి రాక్షసుడు కాబట్టి, మనిషి శవం వాహనంగా ఉన్నది కాబట్టి నైరుతి లోపం గనక ఉన్నట్లయితే మనిషి ప్రాణాల మీదకి వచ్చి తీరుతుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. అకాలవంతమైనటువంటి మరణాలకి వాహనాలు, యాక్సిడెంట్లు, అవయవాలు కోల్పోవటం, అంగవికలుగా పుట్టటం వంటి లక్షణాలన్నీ కూడా నైరుతి లోపమే ముఖ్య కారణం అని గ్రహించాలి. నైరుతి గనక సరిగ్గా గనక ఉన్నట్లయితే ఈ ప్రమాదాలు ఏవి కూడా ఉండవు. నైరుతి లోపం అంటే నైరుతిలో పల్లంగా ఉండటం, గొయ్యి లేక నుయ్యి ఉండటం, ప్రహరీ గోడకు నైరుతిలో గేటు కానీ లేదా ఇంటికి నైరుతిలో ద్వారం కానీ ఉండటం, ఇవన్నీ కూడా చాలా లోపభూయిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయి. దుష్ఫలితాల నుంచి బయల్పడటానికి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా చక్కగా vastu దోషాన్ని సవరించుకోవటం అత్యంత శ్రేయోదాయకం.